మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. అలాగే ప్రియమైన వర్లరా, ఈ యొక్క సమయం ఇచ్చిన మరి అన్నయ్య గారికి, తిమోతి అన్నకి నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఈ కూడికకు మమ్మలను ఆహ్వానించిన మరి నాగమణి గారు, మరి జయరాజ్ గారు, వారి కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన వర్లరా, చూడండి, బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్యంలో నుంచి దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 1 నుంచి 3 వచనాల వరకు చదువుకుందాం. చదవండి ఎవరైనా.
రాజగు నెబుకద్నెజరు
రాజగు నెబుకద్నెజరు లోకమంతటా నివసించు సకల జనులకును దేశస్థులకును
లోకమంతటా నివసించు సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడు వారికిని
ఆయా భాషలు మాట్లాడు వారికిని ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక.
నీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక.
మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను
మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక క్రియలను మీకు తెలియచేయుటకు నాకు మనసు కలిగెను.
సూచక క్రియలను మీకు తెలియచేయుటకు నాకు మనసు కలిగెను. ఆయన సూచక క్రియలు
ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి.
ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలిచియున్నది.
ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచును. ప్రభునందు ప్రియమైన వర్లరా, మరి చెప్పబడిన సాక్ష్యము దేవుడు వారి జీవితంలో, వారి కుటుంబస్తుల జీవితంలో, వారి పిల్లల జీవితంలో చేసిన అద్భుతములను, కాపాడిన విధానమును దేవుడు తోడయుండి అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదను అని సెలవిచ్చిన రీతిగా ఆ మాటను బట్టి వారి కుటుంబంలో, వారి రాకపోకలో, వారి పిల్లల జీవితంలో, వారింటిలో చేసిన మేలును బట్టి దేవుడు తోడయుండి కాపాడిన విధానమును బట్టి చక్కని సాక్ష్యం ఇచ్చారు. గమనించండి, డిసెంబర్లోనే ఈ యొక్క కూడికను, ఈ యొక్క మీటింగ్ని ఏర్పాటు చేసుకోవాలి, ఆలస్యం అవుతుందని చెప్పి మరి త్వరగా ఏర్పాటు చేసుకున్నారు. ఒకసారి మనం గమనించినట్లయితే చదవబడిన వాక్యంలో ఆ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దానియేలు గ్రంథంలోంచి 4వ అధ్యాయము 1 నుంచి 3 వచనాల వరకు మనం చదువుకున్నాం. 1 నుంచి 3 వచనాల వరకు మనం చదువుకున్నాం. అందులో ఆ రాజగు నెబుకద్నెజరు సాక్ష్యం ఇస్తున్నాడు. సుమారు 127 సంస్థానములకు ఈ లేఖ రాస్తూ ఉన్నాడు, ఈ మాటను తెలియజేస్తూ ఉన్నాడు.
ఒకసారి ఆలోచించినట్లయితే ఎవరికి రాస్తున్నాడు అని అంటే, ఆ రోజు రాజుగా ఉన్నాడు, ఆ కాలంలో ప్రభుత్వాన్ని ఫామ్ చేశాడు ఈ యొక్క నెబుకద్నెజరు. ఆ సమయంలో మరి దేవునికి వ్యతిరేకంగా ఉండి, దేవునికి దూరంగా ఉండి, బబులోను దేశం నుండి యెరూషలేం ప్రాంతంకు వెళ్ళి 3 సార్లు తన యొక్క అధికారంలో యెరూషలేం మీద దాడి చేసి మందిరాన్ని కూల్చివేసి ఆ ప్రాంతం నుంచి కొంతమందిని యవనస్తులను బబులోను దేశానికి తీసుకుని వచ్చాడు. దేవుని మందిరం మీద దాడి చేశాడు, దేవుని ప్రజలను బానిసలుగా తెచ్చుకున్నాడు. బానిసలుగా తెచ్చుకున్నప్పటికీ అతను ఏం చేశాడంటే యూదుల యొక్క యవనస్తుల యొక్క తలాంతులను తన దేశంలో వాడుకున్నాడు. కాబట్టి యూదుల్లో నుంచి వచ్చిన వాళ్ళని, ఆ మంచి వారిని, ఏ లోపం లేని వాళ్ళని ఏర్పాటు చేయండి అని అన్నాడు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు నెబుకద్నెజరు యొక్క రాజు గురించి మనం ఆలోచించినట్లయితే ఆ యొక్క యెరూషలేం మీద దాడి చేయటం, అలాగే ఆ యూదులను బానిసలుగా తెచ్చుకోవటం, ఇదే మనకు తెలుసు. కానీ చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని మనం వింటూ ఉంటాం. అయితే ఇక్కడ